Hi, hello, welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 63. నాకెందుకు చెప్పలేదు అక్షితకిలా జరిగింది అని చిందులు తొక్కుతూ వస్తారు మేయర్ గారు. అంకుల్ నాకేం కాలేదు అని ఆయనకి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అక్షిత. ఓహో, ఎన్ని కాకుండానే మీడియా వాళ్ళు ఇదంతా చూపించారా అని కోపం ప్రదర్శిస్తారు మేయర్ గారు. నిజం చెప్తున్నా, నాకు జస్ట్ బుల్లెట్ టచ్ అయిందంతే. పరాయి వాళ్ళం కాబట్టే మాకెవరికీ ఏమీ చెప్పలేదు కదా. అదే మీ సొంత వాళ్ళైతే ఎప్పుడో చెప్పేవారు కదా. నిన్ను నా సొంత కూతుర్లాగా చూసుకుంటున్నాను, ప్రతిదానికి నీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ వచ్చాను. కానీ నువ్వేమో ఇంత జరిగినా కానీ నాకు చెప్పకుండా ఉన్నావు అని పాపం చాలా ఫీల్ అవుతారు మేయర్ గారు. అంకుల్ నిజం చెప్తున్నాను, నాకేదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. నిజంగా ఏ ప్రాబ్లం లేదు, అగస్త్య ఉన్నాడు, తను నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, ఏ ప్రాబ్లం అయినా నా దాకా రానివ్వరు. ఇక ఈ సంగతి అంటారా, ఇంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతుంటాయి కదా. ఇదిగో అల్లుడబ్బాయి, నాకు సరిగ్గా మాట్లాడడం రాదు, మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, ఇంకొకసారి ఇలాగే జరిగితే బావుండదు చెప్తున్నాను. అంటే ఏంటి, మా అబ్బాయి సరిగ్గా చూసుకోలేదంటారా అని అడుగుతుంది సాహితి. చూడండమ్మా, మీరు బాగానే చూసుకున్నారు, కాదని చెప్పట్లేదు. కానీ ఆ పిల్లకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, అందుకే అంత గట్టిగా చెప్తున్నాను. పోనీ నీ ఫ్యామిలీకి నన్ను సెక్యూరిటీ ఏర్పాటు చేయమంటారా అని అడుగుతారు మేయర్ గారు. ఆయన చూపిస్తున్న ప్రేమకి అభిమానానికి అందరికీ ముచ్చటగా అనిపిస్తుంది. అంకుల్ మీ అభిమానానికి చాలా thanks, కానీ అలా ఏం వద్దు, మా ఆయన నన్ను బాగా చూసుకుంటాడు, ఏ ప్రాబ్లం రానివ్వరు, ఇక దీని గురించి మాట్లాడొద్దు, మీరు హడావిడి చేయొద్దు అని సింపుల్గా చెప్తుంది అక్షిత. మీ ఆయన మీద అంత నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేను సైలెంట్గా వెళ్ళిపోతున్నాను. ముందే చెప్తున్నాను, ఏదన్నా తేడా జరిగితే ఒప్పుకోను. ఇక మామూలుగా చెప్పాడో వార్నింగ్ ఇచ్చాడో కానీ అలా చెప్పేసి కొద్దిసేపు అక్షితతో ఉండి వెళ్ళిపోయారు మేయర్ గారు. అబ్బా, ఇలా వచ్చి వెళ్ళినట్టుగా అనిపించింది అందరికీ.
ఇక ఆర్యని కంపెనీ చూసుకోమని చెప్పి అక్షిత దగ్గరే ఉంటాడు అగస్త్య. నాకేం కాలేదు, మీరు ఆఫీస్కి వెళ్ళండి అన్నా కానీ వినిపించుకోకుండా కూడా వినిపించుకోడు, అస్సలు కదలడు. అప్పుడప్పుడు నీ సేవ చేసుకోనివ్వు అంటూ తనకి తలదువ్వుతూ ఉంటాడు. మీరు చూపించే ప్రేమ చాలు, ఇక ఈ సేవలు అక్కర్లేదు అంటూ ఆపమంటుంది అక్షిత. అదేం కుదరదు, పక్కకి తిరుగు అంటూ ఏదో ఒక నీట్గానే దువ్వి క్లిప్ పెట్టేస్తాడు. పర్వాలేదు, బాగానే వేశారు, ఒక మంచి హెయిర్ స్టైలిస్ట్గా ఉన్నారే, ట్రై చేయండి అన్నారు. అలాగే నీకు మోడ్రన్ డ్రెస్ కూడా వేస్తాను, అప్పుడు మంచి డిజైనర్గా అనిపించుకోవచ్చు కదా అని కొంటెగా అంటాడు అగస్త్య. అసలు సిగ్గు లేకుండా పోతుంది అంటూ ముద్దుగా మొగుణ్ణి విసుక్కుంటుంది. సిగ్గుపడితే కుదరదు, అప్పటికే మన పెళ్లి జరిగి దాదాపు 9 నెలలు కావస్తుంది. కనీసం మ్యారేజ్ డేకైనా మనం గుడ్ న్యూస్ చెప్పాలి. ఇంకా వెనుకపడి ఉంటే ఎలాగా? నమస్కారం స్వామి అని దండం పెట్టి కూర్చుంటుంది అక్షిత. మీతో నా వల్ల కాదు, నాకు అలా బుల్లెట్ టచ్ అయ్యిందని తెలియగానే ప్రియా కూడా ఫోన్ చేసి అడిగింది. నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా నన్ను విష్ చేస్తారే, అర్థమైందా? టాబ్లెట్ వేసుకున్నావు కదా, ఇక పడుకో అంటాడు అగస్త్య. అలాగే అంటూ అగస్త్య వడిలో పడుకుని కళ్ళు మూసుకుంటుంది. అసలే ఆశ్రితకి కంగారుగా ఉంది. ఒకవైపు మీడియాకి ఎవరో తను అతనితో మాట్లాడిన మ్యాటర్ అంతా లీక్ చేశారు. ఇంకొక వైపు మా నాన్న ఫస్ట్ టైం వార్నింగ్ ఇచ్చాడు, నన్ను చంపేస్తానని బెదిరించాడు కూడా. మరొక వైపు నేను ఫోన్ చేసి సుపారీ ఇచ్చిన ఆ రౌడీ పోలీసులకి ఇస్తాను అని బెదిరిస్తున్నాడు. ఆశ్రితని టెన్షన్ పెట్టాలనే ఉద్దేశంతో అగస్త్య ఇలా చేయమంటేనే అతను చేస్తున్నాడు. ఏంటి ఎటువైపు అడుగు వేద్దామన్నా కంగారుగానే ఉంది, భయంగానే ఉంది, ఎక్కడ దొరికిపోతానని టెన్షన్గానే ఉంది. పొరపాటున ఇప్పుడు ఆ వీడియో లీక్ అయినా అది నేనే చేశానని తెలిసినా ఎవరో కాదు మా నాన్న నన్ను చంపేస్తాడు అని పట్టిన చెమటను తుడుచుకుంటూ ఉంటుంది ఆశ్రిత. అన్ని వైపుల నుంచి తను కుచ్చి బిగుస్తున్నాడు అగస్త్య. అసలు ఇప్పుడు దొరికితే నా పరిస్థితి ఏంటి? మా నాన్న మినిస్టర్ పదవి పోవడమే కాకుండా ఆయన కోపంలో నన్ను చంపినా చంపుతాడు అంటూ ఏదేదో ఆలోచిస్తూ తను పూర్తిగా ఇరుక్కుపోయాను అన్నట్టు చాలా కంగారు పడుతూ ఉంది.
ఆ రౌడీ అగస్త్యకి ఫోన్ చేశాడు. సార్, మీరు చెప్పినట్టే చేశాను. Very good. ఒక్కసారైనా దానికి హాయ్ చెప్తూ ఉండు, లేకపోతే తోక జాడిస్తూ ఉంటుంది. నా కంపెనీ దగ్గరికి రా, నీకు మంచి జాబ్ ఇస్తాను. సార్, మీకు బట్టల ఫ్యాక్టరీలు కూడా చాలా ఉన్నాయి కదా? హా ఉన్నాయి. నా వైఫ్కి బట్టలు కుట్టడం వచ్చు. మీరు ఒప్పుకుంటే తనని కూడా అక్కడికి పంపిస్తాను అంటాడు. సరే పంపించు. అగస్త్య మాత్రం ఆఫీస్కి వెళ్లకుండా ఆర్యకి విషయం చెప్తాడు. పర్వాలేదులే, ఆ కిల్లర్కి ఏదో ఒక జాబ్ ఇద్దాం మన కంపెనీలోనే అని ఆర్య కూడా సపోర్ట్ చేస్తాడు. ఇలా ఎన్ని రోజులు ఇంట్లో ఉంటారు, ఆఫీస్కి వెళ్ళరా సార్ అని నడుము మీద చేయి పట్టుకొని చిరుకోపంగా అడుగుతుంది అక్షిత. అయ్యయ్యో, నీకు అలా తగిలి ఇలా రచ్చవుతుంటే నేను ఆఫీస్కి ఎలా వెళ్తాను చెప్పు, నిన్ను చూసుకోవడం నా బాధ్యత అంటూ జాగ్రత్త అని తనని కూర్చోపెడతాడు. సరే అయితే తమరు ఇంట్లోనే ఉండండి, నేను హాస్పిటల్కి వెళ్తాను అంటుంది. హాస్పిటల్కి ఎందుకు, చేయి నొప్పిగా ఉందా అంటూ పట్టుకుని హడావిడి చేస్తాడు అగస్త్య. చూడండి, నేను డ్యూటీకి వెళ్తున్నాను అంటుంది. హాహా అక్షిత, నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు డ్యూటీకి వెళ్ళవు, నేను పంపించాలి అనుకున్నప్పుడు మాత్రమే వెళ్తావు. నువ్వు పంపించేదేముంది, నేనే వెళ్తాను, కావాలంటే చూసుకో. నీతో ప్రేమగా ఉంటున్నాను, ముద్దులు పెట్టుకుంటున్నాను, హగ్గిస్తున్నాను, నైట్ కాపురం చేస్తున్నాను కదా అని నువ్వు చెప్పింది జరుగుతుంది అనుకోకు. నేను చెప్పేది మాత్రమే జరుగుతుంది, నేను అనుకున్నది మాత్రమే చేస్తాను. హలో సార్, నేను డ్యూటీకి వెళ్ళి తీరుతాను, ఎలా ఆపుతావు నేను చూస్తాను అంటూ స్టైల్గా అంటుంది అక్షిత. నిన్ను డ్యూటీకి వెళ్లకుండా ఉంచడానికి నేను కావాలా? నేనేం మాట్లాడను, కానీ నిన్ను డ్యూటీకి వెళ్ళనివ్వను, కావాలంటే ట్రై చేసుకో. నువ్వు ఆపకపోతే హ్యాపీగా వెళ్తాను అంటూ కాస్త ఫ్రెష్ అయి బయటికి వస్తుంది అక్షిత. గోడ కొట్టిన బంతిలాగా 10 నిమిషాల్లో లోపలికి వస్తావులే అనుకొని అక్కడే కూర్చుంటాడు. అక్షిత ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది సాహితి. ఎక్కడికంటారేంటత్తయ్యా, నన్ను డ్యూటీకి వెళ్తున్నాను. నువ్వు ఇప్పటి వరకు చేసిన డ్యూటీ చాలు, వెళ్ళి రెస్ట్ తీసుకో. అర్జెంటుగా వెళ్ళి నువ్వెవరిని ఉద్ధరించనక్కర్లేదు, ముందు నువ్వు కరెక్ట్గా ఉండు. నేను బాగానే ఉన్నాను కదా అత్తయ్య. ఓహో బాగున్నావా, కానీ మీ డాక్టర్లు ఇలా చేతికి కట్టు కడతారా? నోరు మూసుకొని చెప్పింది చెయ్యి. నేను చెప్పే వరకు హాస్పిటల్కి వెళ్తాను, డ్యూటీ చేస్తానంటే గదిలో పెట్టి తాళం వేస్తాను, జాగ్రత్త అంటుంది సాహితి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటూ ఆశ్చర్యపోతుంది అక్షిత.
సాహితీ గారు తనతో కోపంగా ఉన్నప్పుడు కూడా ఇలా మాట్లాడలేదు అనుకుంటుంది. ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో, ఎందుకు మాట్లాడాలో నాకు తెలుసు. నువ్వేం చెప్పనక్కర్లేదు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అంటుంది సాహితి. ఒప్పుకోవచ్చు కదా, డ్యూటీకి వెళ్తాను. అసలు నిన్ను డ్యూటీకి వెళ్లకుండా ఆగాలి అంటే కుర్చీలో వేసి కట్టేయాలా? డ్యూటీకి వెళ్తానని అడగకుండా ఉండాలంటే నోటికి ప్లాస్టర్ వేయాలా? ఆ పరిస్థితి తెచ్చుకోకుండా లోపలికి వెళ్ళు అని కాస్త గట్టిగానే చెప్తుంది సాహితి. అత్తగారి కోపానికి కాస్త బెదిరిపోయిన అక్షిత సైలెంట్గా వెనక్కొస్తుంది. నేను నీకు చాక్లెట్ ఇవ్వను అని ఎవరైనా అన్నప్పుడు చిన్నపిల్లల ఫేస్ ఎలా ఉంటుందో ఇప్పుడు అక్షిత ఫేస్ అలా ఉంది. అది చూడగానే అగస్త్యకి నవ్వొచ్చి పెద్దగా నవ్వుతాడు. ఇదంతా నువ్వే కావాలని చేస్తున్నావు కదా అంటూ అగస్త్య మీద పోట్లాటకు దిగుతుంది అక్షిత. అవును, సో what, నిన్ను అంటూ కొట్టడానికి ముందుకొస్తుంది. నువ్వు కొట్టినా చంపినా సరే నేనైతే నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు రెస్ట్ తీసుకోవాల్సిందే, పూర్తిగా తగ్గింది అని డాక్టర్ చెప్పిన తర్వాతే నేను పంపిస్తాను. అప్పటిదాకా నువ్విక్కడ ఈ రూమ్లోనే నాతోనే ఉండాల్సిందే అంటూ తన నడుము చుట్టూ చెయ్యి వేసి చెప్తాడు అగస్త్య. అగస్త్య చూపించే ప్రేమకి కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి అక్షితకి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? డ్యూటీకి వెళ్ళొద్దు అన్నందుకు ఇలా ఏడుస్తూ కూర్చోవాలా? పూర్తిగా తగ్గిన తర్వాత నేనే నిన్ను హాస్పిటల్లో వదిలిపెట్టొస్తాను, సరేనా? నీ ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావురా, చంపుతున్నావు కదరా అంటూ తన గుండెల మీద వాలిపోతుంది అక్షిత. తన గుండెల మీద పడుకున్న అక్షితని ప్రేమగా హత్తుకొని, ఈ ప్రేమ ఎప్పటికీ మారదు, ఇంకా కరెక్ట్గా 10 రోజులు ఓపిక పట్టు, అసలు ప్రాబ్లం అనేది లేకుండా చేస్తాను, నీ ఇష్టం ఏదో ఒకటి చేసుకోపో అంటుంది. నా బుజ్జి కదూ, ఫీల్ అవ్వకు, తొందరలోనే హాస్పిటల్కి పంపిస్తానులే అంటాడు. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే మ్యూజిక్ స్టార్ట్ చేయొచ్చు అని ఒళ్ళు విరుచుకుంటూ చెప్తాడు అగస్త్య. ఛీ పోరా, నీకు టైము పాడు ఉండదు అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అగస్త్యకి ఫోన్ వస్తుంది. శాంతి గారి దగ్గర ఉన్న కేర్ టేకర్ ఫోన్ చేస్తున్నారు. ఏంటి విషయం అండి ఫోన్ ఎత్తగానే అడుగుతాడు. ఏం లేదు సార్, టీవీలో చూశారు కదా అక్షిత గారికి బుల్లెట్ తగిలిందని. ఇక శాంతి గారిని ఆపడం నా వల్ల కావట్లేదు. ఇప్పటికీ 2 రోజులు ఏదో ఒక రకంగా ఆపాను. ఇక ఇవాళ మాత్రం బాగా గొడవ చేస్తున్నారు. అక్షిత గారిని చూడాల్సిందే అంటున్నారు. పొద్దుటి నుండి ఏమీ తినలేదు సార్. మేడం గారిని చూస్తేనే తింటానని మారం చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేశాను.
వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే శాంతి ఫోన్ లాక్కొని, బాబు అగస్త్య, నేను అర్జెంటుగా అగస్త్యని చూడాల్సిందే. ఆంటీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, తను బానే ఉంది. లేదు, నా కళ్ళతో నేను తనని చూసేదాకా ప్రశాంతంగా ఉండలేను. ఒక్కసారి నా కూతుర్ని కలిసేలాగా చూడు బాబు అని శాంతి గారు రిక్వెస్ట్ చేస్తుంటారు. సరే తనతో మాట్లాడండి అంటూ ఉండగా అక్షిత ఫోన్ తీసుకొని హలో అమ్మా అంటుంది. ఏంటమ్మా ఇదంతా? నీ మీద అటాక్ చేయడం ఏంటి? అది కూడా ఇంట్లో అందరూ ఉండగా వచ్చి షూట్ చేయడం ఏంటి? నాకు భయంగా ఉంది, నీకు ఎలా ఉందో ఏంటోనని. అమ్మా నువ్వు టెన్షన్ పడకు, నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను. ఏం కాలేదని నువ్వు చెప్తున్నావు, నీకు ఇలా అని టీవీలో చూపిస్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది శాంతి. అమ్మా ప్లీజ్, నాకేం కాలేదు, అర్థం చేసుకో. కావాలంటే వీడియో కాల్ చేసి చూపిస్తాను. లేదు, నిన్ను నేను డైరెక్ట్గా చూసే వరకు నాకు టెన్షన్ తగ్గదు, అందుకు నేను నీ దగ్గరికి రావాలి, వస్తాను. లేదంటే నువ్వే నా దగ్గరికి రా. నువ్వు వస్తావా లేదా నన్నే రమ్మంటావా అని బెదిరిస్తుంది శాంతి. సరే అమ్మా వస్తానులే, ఇక టెన్షన్ పడకు, ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ చేయి. కుదరదు అమ్మా, నేను వస్తాను కదా, ముందు తిను, నువ్వు కనిపించే వరకు నేను తినను అంటూ మొండిగా చెప్తుంది శాంతి. సరే అమ్మా, నేను తప్పకుండా వస్తాను, ఇప్పుడే బయలుదేరుతాను అంటుంది. అయితే త్వరగా రా, ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని ఫోన్ పెట్టేసింది శాంతి. కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంది ఆవిడ. ఇక తప్పదు అగస్త్య, వెళ్ళమ్మని కలవాల్సింది, తను తినకుండా ఉంటే ఎలాగా అని అంటుంది అక్షిత. నిజమే, పద వెళ్దాం, ఒకసారి నిన్ను చూస్తే ఆవిడికి కూడా టెన్షన్ తీరుతుంది, హ్యాపీగా ఉంటుంది. కూతురికి ఇలా జరిగిందని తెలిసిన తర్వాత ఏ తల్లి మాత్రం ప్రశాంతంగా ఉంటుంది, పద అంటూ తనని ఇంట్లో వాళ్ళకి చెప్పి అప్పటికప్పుడు బయటికి తీసుకెళ్తాడు. వీళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికి శాంతి గారి దగ్గరికి వస్తారు. కూతుర్ని చూడగానే శాంతి పరుగునొచ్చి తనని హత్తుకొని ఇప్పుడు ఎలా ఉంది అంటూ తన దెబ్బ తగిలిన చోట తాకుతూ అడుగుతుంది. నాకేమైందమ్మా, నేను బానే ఉన్నాను కదా, చూడు చిన్న దెబ్బే, అనవసరంగా టెన్షన్ పడుతున్నావమ్మా. చిన్నదానికే కంగారు పడి తినకుండా నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, నీకు మొండితనం ఎక్కువైపోయింది, చివరికి నన్ను ఇక్కడికి రప్పించావు కదా అంటుంది అక్షిత. నీకు చిన్న దెబ్బే కావచ్చు, టీవీలో చూసిన దగ్గర నుంచి ఎంత బాధపడుతున్నారో తెలుసా, నా ప్రాణం పోయినట్టుంది. నిన్ను మళ్ళీ చూసే వరకు నా మనసు మనసులో లేదు అంటూ కూతుర్ని వాటేసుకుని ఏడుస్తూ ఉంటుంది శాంతి. అత్తయ్య నువ్వు ఇలా ఏడిస్తే నేను అక్షిత తీసుకుని వెళ్ళిపోతాను. ముందు ఇద్దరు కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేయండి రండి అంటూ అన్నీ తెచ్చి టేబుల్ మీద ఉన్నాయి కదా, ప్లేట్లో పెట్టి రెడీగా పెడతాడు అగస్త్య. అవునమ్మా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటూ ఇద్దరు కూర్చుంటారు. నా కూతురికి నా చేత్తో తినిపించి ఎన్ని రోజులైందో అంటూ పూరి ముక్క తుంచి ఆలు కర్రీతో ముంచి తన నోట్లో పెడుతుంది శాంతి. అవునమ్మా చాలా రోజులైంది అంటూ వాళ్ళ అమ్మ పెట్టేది తింటూ నవ్వుతుంది. అత్తయ్య మీకు టెన్షన్ పడకండి, నేను చాలా జాగ్రత్తగానే ఉన్నాను. అయినా కానీ ఇలా జరిగింది. ఇక ఇంకా జాగ్రత్తగా తనని చూసుకుంటాను. నాకు తెలుసు బాబు, నువ్వు కాకపోతే నన్ను ఎవరు చూసుకుంటారు? నువ్వు ఇంతగా నాకు చెప్పనక్కర్లేదు. అత్తగారికి తన మీద ఉన్న నమ్మకం చూసుకుని మురుసుకుపోతాడు అగస్త్య. ఇక నాకు పెట్టింది చాలే, నువ్వు తిను అంటూ అక్షిత వాళ్ళ అమ్మకి తినిపిస్తూ ఉంటాడు. చూసారా అత్తయ్య, మిమ్మల్ని చూడగానే మీ దగ్గరకు వచ్చి తను తింటుంది, మీకు పెడుతుంది. కానీ నన్ను తినమని కనీసం మాట వరుస కూడా అనట్లేదు మీ అమ్మాయి అని అంటాడు అగస్త్య. అయ్యయ్యో నిజమే, అల్లుడు గారు తను మర్చిపోయాను. నేనెలా మర్చిపోయాను, రండి మీరు కూడా తినండి అంటూ శాంతి గారు ఇస్తుంది ప్లేట్. ప్లేట్లో పెట్టి తినమని అగస్త్యకిచ్చి చెప్తుంది. పోనీలే పెళ్ళం, మర్చిపోయిన అత్తగారు గుర్తు పెట్టుకున్నారు అంటాడు అగస్త్య. వీడికి బాగా ఎక్కువైంది అనుకుంటుంది అక్షిత. ఎలాగో వచ్చారు కదా, ఇక సాయంత్రం దాకా ఇక్కడే ఉండాలి అనుకుని తల్లి కూతురు కబుర్లు ఆడుకుంటూ ఉంటే అగస్త్య మాత్రం వేరే రూమ్లో ఉంటాడు. అంతేకాని వీళ్ళిద్దరిని వదిలి మాత్రం వెళ్ళడు. చాలా రోజుల తర్వాత వాళ్ళ అమ్మని కలుసుకుంది కదా, ఇక కూర్చుంది. మొదలు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. వాళ్ళ అమ్మతో ఉన్న అక్షితని చూస్తూ ఉంటాడు అగస్త్య. ఏదో చెప్తుంది అక్షిత. వాళ్ళ అమ్మగారు ఏదో చెప్తుంటే అది వింటూ తల ఊపుతూ ఉంది. కిటికీలోంచి అక్షితని ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఏంటి అన్నట్టు సైగ చేస్తుంది అగస్త్యని గమనించి. ఏం లేదు అంటూ తను కూడా సైగ చేస్తాడు. ఇక ఈవినింగ్ దాకా ఉన్న వాళ్ళిద్దరూ ఇక బయలుదేరుతాము అంటారు. అలాగే ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి అంటూ కూతుర్ని గట్టిగా పట్టుకొని చెప్తుంది శాంతి గారు. ఈవినింగ్ అవ్వగానే ఇక మేం బయలుదేరుతాము అంటారు అగస్త్య. ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది శాంతి. అత్తయ్య గారు మీరు భయపడనక్కర్లేదు, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని మరొక్కసారి చెప్పి కార్ దగ్గరికి వెళ్తారు అగస్త్య.
అక్షిత కూడా వాళ్ళ అమ్మని ఒకసారి హగ్ చేసుకుని బాయ్ మా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి వచ్చి కారెక్కుతుంది అక్షిత. కూతుర్ని అల్లుడిని చూశాను, ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఏదో చిన్న పొరపాటు వల్ల తనకి అలా ఇబ్బంది జరిగింది. తనకు కూడా ఏమీ కాలేదని హ్యాపీగా ఫీల్ అవుతుంది శాంతి. ఇక వాళ్ళు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి లోపలికి వస్తుంది. మేడం గారు, మీ అమ్మాయిని అల్లుడిని చూస్తున్నారు కదా, ఇక మీరు హ్యాపీగా ఉన్నారా అని అడుగుతుంది ఆ కేర్ టేకర్. చాలా హ్యాపీగా ఉన్నాను. పొద్దున చూస్తున్న సంతోషం శాంతి గారిని భూమి మీద నిలవనివ్వట్లేదు. చాలా రోజుల తర్వాత కూతురు రావడం, కొద్దిసేపు తనతో ఉండడంతో సంతోషంగా కొద్దిసేపు పడుకోవడం, రెస్ట్ తీసుకోవాలి అనుకుంది. అక్షిత అగస్త్య వాళ్ళ కారు శాంతి గారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళగానే వాళ్ళు వెళ్ళిన తర్వాత 10 నిమిషాలు ఆగి అప్పటిదాకా కొద్ది దూరంలో ఉన్న కారు వచ్చి శాంతి గారి ఇంటి ముందు ఆగుతుంది. ఎన్నో రోజుల నుంచి వెతుకుతుంటే ఇప్పుడు కనిపించావా అనుకుంటూ ఆ కారు దిగి గేట్ ఓపెన్ చేసుకుని మెల్లిగా లోపలికి వెళ్తున్నారు మినిస్టర్ గారు. ఆయనకి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అగస్త్య ప్రతిసారి తన అడ్డు పడుతూనే కాకుండా ఏదో ఒక రకంగా మనల్ని ఇరికించాలని ట్రై చేస్తున్నాడు. అటు నన్ను ఇటు నా కూతుర్ని ఇద్దరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు దీన్ని నేను తీసుకువెళ్తే నిన్ను ఒక ఆట ఆడుకోవచ్చు కదా అని కన్నింగా స్మైల్ ఇస్తూ నడుస్తున్నారు. అందుకేరా ఎందుకైనా మంచిదని నీ మీద నిఘా పెట్టుంచాను. నిన్నే ఫాలో అవుతున్నా నా మనుషులు చెప్పారు నువ్విక్కడున్నావని. శాంతి కూడా వాళ్ళకి కనిపించిందని చెప్పారు. అందుకే పరిగెత్తుకుంటూ వచ్చాను. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో హ్యాపీగా, తనని నేను తీసుకెళ్ళిపోతాను అనుకుంటారు మినిస్టర్ గారు. పాపం మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారు అనే విషయం తెలియని అక్షిత అగస్త్య హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అబ్బో, అమ్మాయి గారి ఫేస్ వెలిగిపోతుంది, మీ అమ్మని చూశానని సంతోషమా అని తన ఫేస్లోకి చూస్తూ అల్లరిగా అడుగుతాడు అగస్త్య. అవునరా, చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత అమ్మని చూశాను. అమ్మతో ఒక రోజంతా ఉన్నాను. ఇదంతా నీ వల్లే అంటూ చెయ్యి పట్టుకొని భుజం మీద వాలిపోయింది. భార్యని చూసుకుని చాలా సంతోషంగా డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తారు. మీ అమ్మగారు ఎలా ఉన్నారు అని అందరూ అడుగుతారు. చాలా బాగుంది అని చెప్పి రూమ్లోకి వెళ్తుంది అక్షిత. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత శాంతి గారిని మన ఇంటికి తీసుకొచ్చి కొద్ది రోజులు ఉంచుకోవాలి అని సాహితి అంటుంది రేణుకాదేవితో. అలాగే తప్పకుండా అని అత్తగారి పర్మిషన్ ఇవ్వడంతో అగస్త్య కూడా చెప్పాలి, తప్పకుండా ఆవిడ్ని ఇక్కడికి పిలిపించాలి అనుకుంటుంది సాహితి. పాపం వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి రావడం వల్ల శాంతి గారిని ప్రమాదంలో పడేశారనే విషయం వీళ్ళకు తెలియలేదు. అందుకే భార్యాభర్తలు ఇద్దరూ చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ముద్దు మురిపాలలో తేలుతూ టైం స్పెండ్ చేస్తున్నారు. అక్కడ మినిస్టర్ గారు డోర్ కొట్టడానికి ఇంటి ముందు నిలబడి ఆశ్రితకి ఫోన్ చేస్తాడు. అసలే సమస్యలన్నీ చుట్టుముడుతూ ఉండడంతో ఆశ్రితకి పిచ్చిగా అనిపించి వాళ్ళ డాడీ ఎందుకు ఫోన్ చేస్తాడో తెలుసుకుందామని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో డాడీ, చెప్పండి. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను అంటారు. ఏంటి డాడీ అది? ఈ మధ్య గుడ్ న్యూస్ విని చాలా రోజులైంది, తొందరగా చెప్పండి డాడీ అని అంటుంది ఆశ్రిత. శాంతి ఎక్కడుందో తెలిసిపోయింది. ఏంటి, శాంతి ఎక్కడుందో తెలిసిపోయిందా? వావ్ డాడీ, ఇది నిజంగానే గుడ్ న్యూస్. చాలా రోజుల తర్వాత గుడ్ న్యూస్ విన్నాను డాడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, తనని తీసుకురండి. అసలు మీకు ఎలా తెలిసింది ఆవిడ అడ్రస్ అని అడుగుతుంది ఆశ్రిత. మరి మినిస్టర్ గారు శాంతిని తీసుకొస్తారా, లేకపోతే మధ్యలో అగస్త్య వస్తాడా అనేది పార్ట్ 64లో తెలుసుకుందాం. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.